అవని శ్రీకర్కి ఫోన్ చేసి, అందరూ భర్తలు పెళ్ళైన తర్వాత కొంగుచాటు భర్తలవుతారు, కానీ నా మొగుడు మాత్రం పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా తల్లిచాటు కొడుకులానే ఉన్నారు. ఏం చేస్తాం, నా రాత అలా ఉంది. సరే ఎలాగూ వస్తున్నారు కాబట్టి రేపు పన్నెండు గంటల వరకు మీరు ఇక్కడే ఉండాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. పన్నెండు గంటల వరకా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏ మీ అమ్మ చెప్పలేదా? రేపు ఒక్కరోజు ఒక్కరోజు మొగుళ్లాగా ఉండాలండి, వస్తున్నాను కదా అని ఇష్టం వచ్చినట్టు ఉంటాం కాదు. ఇంతకుముందు మీరు నేను ఎలా ఉన్నామో అలా చనువుగా ఉండాలి, సరేనా? అర్థమైందా? నేను చెప్పినట్టు వినాలి, చెప్పిన పని చేయాలి అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఏం మాట్లాడు, నేను చెప్పింది అర్థమైందనుకుంటా, మీరేం మాట్లాడట్లేదు, ఉంటాను మరి ఒక్కరోజు మొగుడు గారు అని చెప్పి అవని ఫోన్ కట్ చేస్తుంది. ఇక దాంతో శ్రీకర్ చ దొరికాను కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. బావా నీతో చనువుగా మాట్లాడి ఎన్ని రోజులైపోయిందో అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సుజాత వాళ్ళ ఇంట్లో పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తారు, అమ్మవారిని రెడీ చేస్తారు. ఇక సుజాత పంతులు గారికి ఫోన్ చేసి పూజకు అన్ని ఏర్పాట్లు చేశాము, మీరు బయలుదేరుతున్నారా పంతులు గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడే నరసింహ ఉంటాడు. ఈరోజు పూజన్నారని నా పనులన్నీ వదిలిపెట్టుకొని ఇంట్లోనే ఉన్నాను సుజాత అని చెప్పి నరసింహ సుజాతకు చెప్తూ ఉంటాడు. ఈ పూజ చేసేదే భార్యలు భర్తలు సంతోషంగా ఉండాలని కోరుకోవడం కోసం అండి, అలాంటప్పుడు మీరు లేకపోతే ఎలా? అవని అందుకే కదా శ్రీకర్ లేకుండా పూజ చేసుకోవడానికి ఇష్టపడలేదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఏది ఏమైతే ఏంటి, అనుకున్నది సాధించావు అవని, శ్రీకర్ని నీతో పాటు పూజలో కూర్చునేలా చేశావు అని నరసింహ అంటూ ఉంటాడు. నా మొహం ఏం సాధించాను, నా భర్తను ఒక్కరోజు నా భర్తలా ఉండేలా ఒప్పించాను అంతే కదా అని చెప్పి అవని అంటుంది. దేవుడి దయవల్ల ఈ పూజకు ఎటువంటి ఆటంకం లేకపోతే బాగుంటుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అవని, శ్రీకర్ వాళ్ళు బయలుదేరారా అని నరసింహ అడుగుతూ ఉంటాడు. బయలుదేరారు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని నువ్వు కంగారు పడకు, పూజకు ఎటువంటి ఆటంకం జరగదు, ఎందుకంటే మనం అత్త వాళ్లకు కండిషన్ చెప్పే పూజ స్టార్ట్ చేశాం కదా అని చెప్పి సుజాత అంటుంది. మనం భయపడాల్సింది ఒకళ్ళ గురించే, ఆ నిహారిక, ఆ నిహారికను ఒక కంట కనపడితే అంతే చాలు అని సుజాత చెప్తూ ఉంటుంది. సత్య వాళ్ళు కూడా రారక్క, సత్య వాళ్లకు ముందే చెప్పాం కాబట్టి ఎటువంటి ఆటంకం లేకుండా పూజ జరుగుతుందని అనుకుంటున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. మరోవైపు సత్య రెడీ అవుతూ ఉంటాడు. ప్రభావతి సత్య దగ్గరికి వెళ్ళి, ఒరే సత్య ఎక్కడికి రెడీ అవుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఈరోజు అవని వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం కదా, అక్కడికే వెళ్తున్నాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవని నిన్న అంతలా వచ్చి వరలక్ష్మి వ్రతానికి రావద్దని చెప్పింది కదరా, ఒక రకంగా చెప్పాలంటే హెచ్చరించి వెళ్ళింది, ఆయన కూడా అంత మనసాక్షి లేకుండా ఎలా వెళ్తా అంటున్నావురా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. నేను అవనితో అర్జెంటుగా చెప్ చెప్పాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఉందమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఈరోజు కాకపోతే రేపు చెప్పకూడదా? ఈరోజు ఆ అవని వాళ్ళ ఇంటికి వేదవతి కుటుంబం వస్తుంది, అక్కడ గొడవలు జరుగుతాయిరా, ప్లీజ్ రా, భార్య భర్తలను విడదీయొద్దురా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. లేదమ్మా, నేను అవసరమయ్యే వెళ్తున్నాను అని సత్య ప్రభావతికి ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా మనకు వినిపించదు. అందుకేనమ్మా అర్జెంటుగా అవని దగ్గరకు వెళ్తున్నాను, సరే అమ్మా బయలుదేరతాను అని సత్య చెప్తూ ఉంటే, ఒరే సత్య వినరా, చెప్పేది వినరా అని ప్రభావతి పిలుస్తూ ఉంటుంది. ప్రభావతి మాటను వినిపించుకోకుండా సత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి కుటుంబ సమేతంగా సుజాత ఇంటి దగ్గరకు వస్తారు. అందరూ కూడా గుమ్మంలోనే నుంచొని అలా చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ అలానే చూస్తున్నారు, బొట్టు పెట్టి అవని వచ్చి పిలుస్తుందనుకుంటున్నారా ఏంటి అని కృష్ణబాబు వేదవతి వాళ్ళను అడుగుతూ ఉంటాడు. నాకు అసలు ఇష్టం లేదు ఇక్కడికి రావటం, మీ బలవంతం మీదే వచ్చాను అని శ్రీకర్ కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటాడు. ఎవరికి మాత్రం ఇష్టం ఏంటి, మాకు కూడా ఇష్టం లేదు, అమ్మవారి విగ్రహం కోసం తప్పలేదు రావటానికి అని వేదవతి చెప్తూ ఉంటుంది. శ్రీకర్, అమ్మవారి పూజ చేయటం వల్ల ఏదైనా మహిమ జరుగుతుందేమో, నీకు అవనికి మధ్య ఉన్న గొడవలన్నీ పోతాయేమో, మీరిద్దరూ కలిసి మళ్ళీ పాత అవని శ్రీకర్ లాగా సంతోషంగా ఉంటారేమో అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా పెద్ద చెప్పారు పెద్దిరాజు అంకుల్ అని అర్చన చెప్తూ ఉంటుంది. అలాంటివి ఏం జరగదు, మీరిద్దరూ ఏమి కళ్ళు కనకండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. వేద, మనం వచ్చింది అమ్మవారి విగ్రహం కోసం, శ్రీకర్ అవని పూజ జరిపిస్తే ఏదైనా మంచి జరుగుతుంది అంటున్నారు. ఆ మంచి ఏంటో అమ్మవారి విగ్రహం మన ఇంటికి రావటమేనేమో అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇంకా ఆలస్యం చేయొద్దు, పదండి లోపలికి వెళ్దాం అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అందరూ కలిసి కుటుంబ సమేతంగా ఇంట్లోకి వెళ్తారు. రండి రండి, మీకోసమే ఇందాకల నుంచి ఎదురు చూస్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని గారు, మీరు కోరుకున్న విధంగా మేమంతా కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చాము, మీకు సంతోషమేనా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. సంతోషమే, కానీ నా ఒక్కరోజు హస్బెండ్ మూడీగా ఉండటం నాకు అస్సలు నచ్చలేదు అని అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అవని, భలే ఫిట్టింగ్ పెట్టావు, వరలక్ష్మి వ్రతానికి కుటుంబ సమేతంగా రావాలని అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏం చేస్తారు, అవనిని మీరు అంతలా దిగజార్చారు అని నరసింహ అంటూ ఉంటాడు. ఎవరేం దిగజార్చలేదు, ఆమె దిగజారిపోయింది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. దయచేసి ఈ ఒక్కరోజు గొడవలు పడకండి, అమ్మవారి పూజ అనుకున్న విధంగా జరుగుతుంది అని సుజాత చెప్తూ ఉంటుంది. అవని గారు, ఈరోజు పూజలో మీ కూతురు అక్షయ్ లేదు కాబట్టి నన్నే మీ అక్షయ అనుకోండి అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. అమ్మో, దీని ఓవరాక్షన్ చూడలేకపోతున్నాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక పూజ మొదలు పెడదామా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. పంతులు గారు దగ్గరలోనే ఉన్నారంట, పంతులు గారు రాగానే పూజ మొదలు పెడదాం అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అర్చన, నువ్వు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అవని అర్చనతో చెప్తూ ఉంటుంది. మీ ఇంట్లో పూజని మా అందరినీ పిలిస్తే రాకుండా ఎలా ఉంటాను అవని గారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఏమండి ఒక్కరోజు మొగుడు గారు, ఈ ఒక్కరోజైనా కాస్త మీరు నవ్వుతూ ఉండండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ నవ్వుతూ ఉంటే అయ్యయ్యో ముత్యాలు రాలిపోయేలా ఉన్నాయి, కాస్త మీ నవ్వుని దాచుకోండి అని చెప్పి అవని శ్రీకర్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. అవును, మీరు మాత్రమే వచ్చారు, ముత్తైదులు రాలేదేంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మనం నలుగురు ఉన్నాము, బయట నుంచి ఐదుగురు వస్తారు, కాసేపట్లో వాళ్ళు కూడా వస్తారు అవని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అప్పుడే ముత్తైదులు వస్తారు. వాళ్ళను చూడగానే అదిగో ముత్తైదులు కూడా వచ్చారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక ముత్తైదులకు నిహారిక అమ్మవారి ముందు ఉన్న ముక్కు పుడకను చూపించి సైగ చేస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు రాగానే పూజ మొదలు పెట్టేద్దాం అని నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక, కృష్ణబాబు అలాగే నిహారిక అరేంజ్ చేసిన ఇద్దరు దొంగలు అందరూ కలిసి గార్డెన్లోకి వెళ్తారు. ముక్కు పుడకను చూశారు కదా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అమ్మవారి విగ్రహము ముక్కు పుడక దగదగ మెరిసిపోతున్నాయి అని దొంగలు చెప్తూ ఉంటారు. అందుకే ముక్కు పుడకను మిమ్మల్ని దొంగతనం చేయమని చెప్పింది, చాలా జాగ్రత్తగా దొంగతనం చేయాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. మేము దొంగతనం చేస్తే సీసీ కెమెరాలకు కూడా కనిపించదని చెప్పాం కదా అని ఆ దొంగలు చెప్తూ ఉంటారు. ఒకవేళ మీరు దొరికినా నా బంగారం పేరు చెప్పొద్దు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. చెప్పము సార్ అని చెప్పి ఆ దొంగలు చెప్తూ ఉంటారు. చెప్పారో మీ మీరు శవాలవుతారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఎవరు చూడకుండా ముక్కు పుడకను దొంగతనం చేసి మీ చేతుల్లో పెట్టి మేము వెళ్ళిపోతాము అని చెప్పి ఆ దొంగలు నిహారికకు చెప్తూ ఉంటారు. సరే సరే, ఎవరికి అనుమానం రాకుండా ఉండాలంటే ముందు మీరు వెళ్ళండి, తర్వాత నేను వస్తాను అని నిహారిక చెప్తూ ఉంటే ఆ దొంగలు లోపలికి వెళ్ళిపోతారు. ఇక అవని శ్రీకర్ని చెయ్యి పట్టుకుని బయటికి తీసుకొని వస్తుంది. ఏమండి ఒక్కరోజు మొగుడు గారు, మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి శ్రీకర్తో అవని అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఈ ఒక్కరోజైనా పూజలో సంతోషంగా కూర్చోండి అని అవని అడుగుతూ ఉంటుంది. నాకు అసలు ఇష్టం లేదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నాకు తెలుసండి మీకు ఇష్టం లేదు, మీ అమ్మ చెప్పడం వల్లే వచ్చారని అని చెప్పి అవని అంటుంది. కానీ ప్రశాంతంగా పూజ చేస్తే మంచి జరుగుతుంది అని అవని చెప్తూ ఉంటుంది. ఇంకేముంది మంచి జరగటానికి అని శ్రీకర్ అంటాడు. ఆ దైవం తలుచుకుంటే ఏదైనా జరగచ్చు అని చెప్పి అవని అంటుంది. ఈ మాంగళ్యం కేవలం ఆభరణం మాత్రమే కాదు, దీనికి ముక్కోటి దేవతల ఆశీస్సులు ఉన్నాయి, ముల్లోకాలను ఏలగల మహిమ ఉంది. అందుకే మీరు ఎంతలా తీసి ఇవ్వమన్నా కూడా నేను ఈ మాంగళ్యాన్ని తీసి ఇవ్వటానికి ఇష్టపడట్లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీరు రెండో పెళ్లి చేసుకోవాలని ఎన్ని సంబంధాలు చూసుకున్నా ఏం చేసినా కూడా ఆ అమ్మవారి దయ ఉంటేనే మీకు రెండో పెళ్ళి అనేది అయ్యిద్దండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీరు ఈ పూజ ఫలితం ఏం కోరుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ నేనైతే మనస్ఫూర్తిగా మీకు మరో కొత్త ఉద్యోగం రావాలని కోరుకుంటున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. అయితే ఇక బయలుదేరదామా అని శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు వెళ్తూ ఉండగా శ్రీకర్ కాలు జారి కింద పడిపోతూ ఉండగా అవని శ్రీకర్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. గతంలో కూడా శ్రీకర్ కింద పడిపోబోతూ ఉండగా అవని పట్టుకున్న విషయాన్ని ఇద్దరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. శ్రీవారు, గతంలో కూడా మీరు ఇలానే కింద పడిపోబోతూ ఉంటే నేనే పట్టుకున్నాను, గుర్తుందా? భర్త వెనుక భార్య ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది, కష్టంలోనూ సుఖంలోనూ. కానీ భర్త మాత్రమే ఏదైనా కాస్త అనుమానం వచ్చాడంటే భార్యను వదిలేస్తాడు. అప్పుడు భార్య ఒంటరైపోతుంది అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటే అవని కూడా శ్రీకర్ వెనుక వెళ్తూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరి వెనుక ఒకరు వెళ్తూ ఉంటారు. ఇక లోపలికి వెళ్ళగానే పూజని పిలిచి భర్తతో బయట ఏంటి మంతనాలు చేస్తున్నావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఒక్కరోజు భర్త కదా, అవని మాట్లాడాల్సినవి ఏమైనా ఉంటే మాట్లాడుతుందేమో అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. మాట్లాడాల్సినవా లేకపోతే కాకా పడుతుందా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. కాకా పట్టినా ఏం చేసినా విడదీయటానికి భార్యాభర్తల్ని మీరిద్దరున్నారు కదా అని చెప్పి నరసింహ అంటాడు. మమ్మల్ని వ్రతం పేరుతో మీ ఇంటికి పిలిచి అవమానిస్తున్నారా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. బావా అనవసరంగా గొడవలొద్దు, పూజ సక్రమంగా జరిగితే అంతే చాలు అని చెప్పి అవని అంటుంది. అవని, నువ్వు పెట్టిన కండిషన్ ప్రకారం మేమందరం కూడా వ్రతానికి వచ్చాము. అమ్మవారిని ముక్కు పుడకను నాకు మాట తప్పకుండా ఇస్తావు కదా అని వేదవతి అంటూ ఉంటుంది. గతంలో మీరు మాట తప్పిన సమ సందర్భాలు ఉన్నాయి, కానీ నేను మాట తప్పిన సందర్భాలు లేవు అని చెప్పి అవని అంటుంది. పూజ సక్రమంగా జరిగిన తర్వాత, పూజ పూర్తయిన తర్వాత అమ్మవారిని ముక్కు పుడకను తీసుకెళ్ళండి అని అవని చెప్తూ ఉంటుంది. అమ్మా, ఎందుకమ్మా నా పైన కోపం వచ్చిందా? నా పైన నీకు ఆగ్రహం వచ్చిందా? నా ఇంటిని వదిలి ఈ ఇంటికి ఎందుకు వచ్చావమ్మా అని వేదవతి అమ్మవారి విగ్రహాన్ని చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.